Hello friends, నమస్తే. Welcome back to Manju's astro world. నేను ఈరోజు మీకు ఫిబ్రవరి ట్వెల్త్కి జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి lot of thanks and lot of blessings. చెయ్యని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు అందరూ మనమంతా ఎంతకాలం ఉంటాం మనకే తెలియదు. అంటే మన ఫోర్ ఫాదర్స్ టైంలో వచ్చి వాళ్ళు సెవెంటీ, ఎయిటీ, నైంటీ, హండ్రెడ్ అట్లా కూడా ఉండి వాళ్ళ లైఫ్ టైం అంతా వాళ్ళు ట్రావెల్ చేసి చనిపోయి ఉన్నారు. ఈ ఈ ఎర్త్ నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఈ కరోనా వల్ల మంచి మంచి వాళ్ళు, బాగా నాలెడ్జబుల్ పర్సన్స్, మంచి మంచి వాళ్ళు, చిన్న చిన్న వయసు వాళ్ళే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతూ ఉన్నారు. అది కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చెప్తా ఉన్నారు. అందుకని నేను భయపిస్తున్నాను అనుకోకండి, చెప్తున్నా. మీరు మీ లైఫ్ టైం వచ్చి ప్రజెంట్ మూమెంట్లో ఉండండి. ఎప్పుడు ఈరోజు నేను సంతోషంగా ఉన్నానా, ఈరోజు నేను ఎంజాయ్ చేసేనా, ఇలాగ ఆలోచించండి. అంతేగాని ఎప్పుడో ఎంజాయ్ చేస్తాం, ఎప్పుడో సంతోషంగా ఉంటాం అనేది ఈ టైంని ఆలోచనలతో, డిప్రెషన్తో గడపకండి. Every single second you have to happy. మీరు హ్యాపీగా ఉండాలి, మీ చుట్టూ ఉండే వాళ్ళని హ్యాపీగా ఉంచుకోవాలి. మనం ఎప్పుడు ఎంతవరకు ఉంటాం మనకే తెలియదు కదా, మన చేతుల్లో ఏం లేదు. అందుకని మీరు హ్యాపీగా ఉండండి. అదే మీ ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. బాగా హెల్తీగా ఉంటారు మీరు హ్యాపీగా ఉంటే. ఎమోషనల్ అప్సెట్లో ఉంటే మీ హెల్త్ డౌన్ అవుతుంది. అదే నేను ఎప్పుడు చెప్పేది. అందుకే సంతోషంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రీడింగ్కి వెళ్దామా? ఫస్ట్ మేషరాశి వాళ్ళకి the hermit. ఏకాంతంగా ఉంటారు. మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది వినండి. మెడిటేషన్ అవసరం. సైలెంట్గా ఉంటారు. మీతో మీరు ఉండేదానికి ట్రై చేయండి. మీకు ఉండే స్పిరిచువల్ నాలెడ్జ్ని షేర్ చేయండి. ఇది కూడా స్పిరిచువల్ జర్నీలో ఒక సర్వీస్. అందరికీ మంచి సలహాలు ఇవ్వండి, మెడిటేషన్ చేయండి. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి పేజ్ ఆఫ్ సోర్డ్స్. మీకు క్లారిటీ వస్తుంది ఈరోజు. ఒక ముఖ్యమైన వార్త వస్తుంది. ఒక కొత్త సవాల్ని ఎదుర్కోబోతున్నారు. న్యూ అగ్రిమెంట్ సైన్ చేయాల్సి రావచ్చు. Be yourself. Next మిథున రాశి వాళ్ళకి the wheel of fortune. మీ జీవితంలో పాజిటివ్ మార్పులు వస్తున్నాయి. Good luck, happy moments, miracle twist, destiny, new ఆపర్చునిటీస్ని enjoy చేయండి. మీ పాస్ట్ లైఫ్లో మీరేమన్నా బాధపడి ఉంటే ఇప్పుడు అది ఎందుకు జరిగింది మీకు తెలుస్తుంది. అది మీ మంచిగా జరిగిందని నా నమ్మకం వస్తుంది. ర్యాపిడ్ అభివృద్ధి జరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఒక గురువు దగ్గర నుంచి విలువైన సలహాను పొందుతారు. మీ మనసులో ఉన్నది చెప్పడానికి వెనుకాడవద్దు. తెలివైన లాయర్ లేదా మంచి వక్త, ప్రజానికానికి సేవ చేసేవాళ్ళు మీ లైఫ్లోకి రావచ్చు.
నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి four of cups, missing opportunity. మీరు ఒక అవకాశాన్ని కోల్పోయి ఉన్నారు. అది మీకు ఎలాగన్నా కావాలనుకుంటే దానిని చేరుకోగల అవకాశాల మీద దృష్టిని ఉంచండి. నిరాశగా కూర్చోవద్దు. ఏంజల్స్ హెల్ప్ తీసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మీ జీవితంలో మీరు మిస్ అయినది పొందండి. నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి nine of swords, worry, stress related illness. ఆలోచనలో మునిగిపోయి ఉంటారు. పాజిటివ్గా ఉండండి. Don't think negative. నిద్రలేని రాత్రులు ఉంటాయి. మీలో ఉండే అపరాధ భావాన్ని వదిలేయండి. పాజిటివ్ వదిలి మీ భవిష్యత్తు గురించి కలలు కనండి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఏదో ఒక బిజినెస్ ఆఫర్ రాబోతుంది ఈరోజు. Ace of pentacles, excellent luck. మీరు జాబ్ చేస్తుంటే మీకు promotion, salary increase, unexpected money రావచ్చు. అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. న్యూ బిజినెస్ ప్రారంభిస్తారు. Happy moments. Next వృశ్చిక రాశి వాళ్ళకి the world card వచ్చింది. మీరు మీ జీవితంలో ఒక సైకిల్ కంప్లీట్ చేశారు, విజయవంతంగా పూర్తి చేశారు. ఇప్పుడు మీరు కొత్త విషయాలు నేర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. దైవ కృప మీకు ఉంది. మీ జీవితంలో మీ సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకోండి. మీ జీవితంలో ఒక న్యూ పర్సన్ వస్తున్నారు, భయపడవద్దు. వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది. స్పిరిచువల్గా మీరు ఎదిగారు. మీ నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయండి. కంప్లీట్ క్లారిటీ ఉంటుంది మీకు. Next king of cups. మీరు చాలా దయగలిగిన వాళ్ళు. కష్టాలలో ఉన్న వారికి మీరు సలహాలు ఇస్తారు. మీరు అంతరంగికంగా చాలా రిచ్ పర్సన్. మీరు ఇతరుల మనసులో భావాలను గ్రహించి దానికి తగినట్లుగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. మీకు ఎవరైనా నమ్మకస్తులు ఉంటే వారి సలహా తీసుకోండి. సమాజంలో మీకు ఒక గుర్తింపు వస్తుంది ధనుసు రాశి వాళ్ళకి. నెక్స్ట్ మకర రాశి వాళ్ళు స్టక్ అయిపోయినారు. Nine of wands. మీరు ఏదో ఒక దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మీ హెల్త్ కూడా పట్టించుకోవటం లేదు. టైమ్లీ ఫుడ్ తీసుకోండి, బాగా నిద్రపోండి. అంటే మన లైఫ్లో ఏదొచ్చినా టేక్ it easy మెంటాలిటీలో ఉండాలి. అప్పుడే ఈజీగా మూవ్ కాగలం. మీ శక్తినంతా పెట్టి కష్టపడి పనిచేశారు, ఫలితం లేదు. మీరు సాధించిన దాన్ని కాపాడుకోండి. Don't give up. ఓటమిని ఒప్పుకోవద్దు. మనసు విప్పి మాట్లాడండి. మీ పక్కన ఉన్న న్యాయం చెప్పండి. ఎలాగైనా సాధించాలనుకోండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి, డిప్రెషన్గా ఉంటారు. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి నైట్ ఆఫ్ పెంటికల్స్. ప్లాన్ సిద్ధంగా ఉంది, టేక్ యాక్షన్. మీ ప్రామిస్ని, కమిట్మెంట్స్ని గౌరవించండి. మీ జీవితంలోకి నమ్మదగిన వ్యక్తులు, హార్డ్ వర్కర్, మెచ్యూర్ పర్సన్స్ వస్తారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి స్ట్రెంగ్త్ కార్డ్. మీరు చాలా బలమైన వాళ్ళు. మీరు తప్పకుండా మీ పనిలో విజయం సాధించగలరు. బలము అంటే మైండ్ అండ్ బాడీ రెండు స్ట్రాంగ్గా ఉండడం. మీ సామర్థ్యం, మీ నిజాయితీ, క్రియేటివిటీ గుర్తింపు పొందుతుంది. సవాళ్ళను ఎదుర్కోండి. మీ నాలెడ్జ్ను ఉపయోగించి విజయం సాధించండి.
ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Angels please give me all signs, accurate reading. First మేషరాశి వాళ్ళకి పేషెన్స్, ఓర్పుతో ఉండండి. వృషభ రాశి వాళ్ళకి ఉమెన్ హోల్డింగ్ కాయిన్, మీరు ఈరోజు ఆచితూచి ఖర్చు చేస్తారు. మిథున రాశి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అండ్ కర్కాటక రాశి వాళ్ళు జర్నీ, ఎక్కడన్నా ప్రయాణం చేసి వెళ్తారు. సింహరాశి వాళ్ళు ఏంజల్ ఆఫ్ లవ్, మీ ప్రేమను ఎవరికన్నా ఇస్తారు. అండ్ కన్యా రాశి వాళ్ళు డిసైడ్, మీరు అబ్సెషన్లో ఉన్నారు, ఎవరి గురించో ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. తులారాశి వాళ్ళు ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీరు స్ట్రెంగ్త్ అవుతారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళు ఇన్ అండ్ యంగ్, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. అండ్ ధనుస్సు రాశి వాళ్ళకి హీలర్ ఆఫ్ the ages, మీ మానసిక గాయాలు హీల్ చేసేదానికి ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. మకర రాశి వాళ్ళకి గాడెస్ ఆఫ్ the moon, మీరు కొంచెం కలతగా ఉంటారు ఈరోజు, బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వాళ్ళు the thinking women, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీనరాశి వాళ్ళకి విక్టరీ, సక్సెస్ లభిస్తుంది మీకు. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చెప్పను, జస్ట్ మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో చెప్తాను. ఎలాంటి స్థితిలో ఉంది మీ లవ్ లైఫ్ చూద్దాం. ఎవరు అడిగారు కమెంట్స్లో. మేషరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుందంటే, release your ex, the time has come to clear your energy. మీ ఎక్స్ని రిలీజ్ చేసేసేయండి, మీ ఎనర్జీ క్లియర్గా పెట్టుకోండి, అప్పుడే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తారు. మీ ఎక్స్ గురించే మీరు ఆలోచిస్తూ ఉండారంటే మీ లైఫ్లో మీ ఎక్స్ రారు, నెక్స్ట్ రారు, ఎవరు రారు అనమాట. అందుకని మీ టైం వేస్ట్ చేయకండి, మీ ఎక్స్ని రిలీజ్ చేసేయండి. అండ్ వృషభ రాశి వాళ్ళకి separation, time apart from your partner is on the horizon. మీరు త్వరలో మీ పార్ట్నర్ నుంచి సెపరేష్ సెపరేట్ కాబోతున్నారంటే వేరే ఊరికి వెళ్ళడము, లేకపోతే మీ మధ్య మిస్అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఆర్గ్యుమెంట్ రావడము, దానివల్ల సెపరేషన్ రావడము ఏదో జరుగుతుంది. లేకపోతే ఆర్గ్యుమెంట్ రాకుండా ఉంటే కూడా మీరు ఏదైనా ఊరికి వెళ్ళడం వలన కూడా అలా సెపరేషన్ అనేది వస్తుంది మీ ఇద్దరి మధ్య. అండ్ మిథున రాశి వాళ్ళకి కీప్ అన్ ఓపెన్ మైండెడ్. మీరు మీ సోల్మేట్ అంటే మీ పార్ట్నర్ ఏం చెప్తున్నారో కరెక్ట్గా వినండి, వాళ్ళ మనసులో ఏముందో గ్రహించేదానికి ట్రై చేయండి. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి pay attention to the red flags. Universe ఏదో కాషన్ సెండ్ చేస్తూ ఉంది, చాలా కాషన్గా ఉండండి, యూనివర్స్ మెసేజ్ ఏందో చూడండి. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి reconciliation, someone from your past is returning to your life. Me past పర్సన్తో రీయూనియన్ అవుతుంది. కన్యా రాశి వాళ్ళకి love yourself first, your self respect makes you more romantically attractive. మీరు మిమ్మల్ని మీరు మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటా ఉంటే అందరినీ మీరు ఈజీగా అట్రాక్ట్ చేస్తారు.
అంతేగాని మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలని ఎవరి మీద ఒత్తిడి తీసుకురాకూడదు. మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోవడం వల్ల మీరు అందరినీ అట్రాక్ట్ చేస్తారు. తులారాశి వాళ్ళకి past life relationship, you have known each other before. Me partner me past life relation. And వృశ్చిక రాశి వాళ్ళకి engagement, your love life is an ascending to a higher level level of commitment. Me past పర్సన్తో మీకు ఎంగేజ్మెంట్ అవుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి. ధనుసు రాశి వాళ్ళకి కాలింగ్ ఇన్ your soulmate. మీరు ప్రేయర్స్, అఫర్మేషన్స్, విజువలేషన్స్ ఇవన్నీ చేయడం వల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేటట్లుగా మీరు చేసుకోవచ్చు. అండ్ మకర రాశి వాళ్ళకి very soon clearly decide what you want so that it comes to you now. మీరు మీకేం కావాలో ఫస్ట్ మీరు క్లియర్గా ఉండాలి మీ మనసులో. నాకు ఈ పర్సనే కావాలి, లేకపోతే నాకు ఈ పర్సనే కావాలి, అది మీరు క్లియర్గా ఒక గోల్ అచీవ్ పెట్టుకున్నారంటే అది మీకు చాలా త్వరలో మీరు పొందగలరు. మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండకూడదు, ఎప్పుడు మైండ్ వచ్చి కన్ఫ్యూజన్గా ఉండకూడదు, క్లియర్గా ఉండాలి. అప్పుడే మీ కోరికలు కూడా త్వరగా తీరుతాయి. మీరు యూనివర్స్ని కోరుకునేటప్పుడు కూడా ఒక్క కోరికే కోరాలి. యూనివర్స్ని కన్ఫ్యూజ్ చేయబాకండి పది కోరికలు కోరి. ఒక్క కోరిక కోరుకోండి, యూనివర్స్ త్వరగా మీకు గ్రాంట్ చేస్తుంది. కుంభరాశి వాళ్ళకి హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ వస్తుంది. Honesty, discuss your feelings with each other. మీరు మీ పర్సన్తో హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ చేస్తారు ఈరోజు. అండ్ మీనరాశి వాళ్ళు it is safe for you to love. Open your heart to give and receive the highest energy of all. నేను చెప్పాను కదా, మీ ప్రేమను మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ ఇవ్వండి, అప్పుడే మీకు ఎక్కువ ప్రేమ అనేది లభిస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూస్తామా? మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఫస్ట్ మేషరాశి పార్ట్నర్ మేషరాశి వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు? ఈ రోజంతా మన గురించి ఆలోచిస్తుండేను అంటున్నారు. వృషభ రాశి పార్ట్నర్ నిన్ను కాంటాక్ట్ చేయాలంటేనే భయంగా ఉంది అంటున్నారు. మిథున రాశి పార్ట్నర్ కొన్నిసార్లు రాత్రంతా మేలుకొని నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. అండ్ కర్కాటక రాశి వాళ్ళ పార్ట్నర్ నా జీవితం పైకి కనిపించేది వేరే, నా బాధ లోపల వేరే ఉంది అంటున్నారు. అండ్ సింహరాశి వాళ్ళ పార్ట్నర్ నాకెవరిని చూసినా నీలాగే కనిపిస్తున్నారు, నువ్వు గుర్తుకొచ్చి చాలా బాధపడుతున్నాను అంటున్నారు. అండ్ కన్యారాశి పార్ట్నర్ నీ మీద నాకున్న ఫీలింగ్స్ చాలా పవిత్రమైనవి అంటున్నారు. తులారాశి partner you are very kind person అంటున్నారు. అండ్ వృశ్చిక రాశి పార్ట్నర్ నీలాంటి పర్సన్ కోసమే నేను ఇంతకాలం ఎదురు చూసింది అంటున్నారు. ధనస్సు రాశి పార్ట్నర్, నాకు ఎప్పటికీ నీ ప్రేమ కావాలి అంటున్నారు. మకర రాశి పార్ట్నర్, నా జీవితంలో నీ పాత్ర ఎంత ఇంపార్టెంటో నాకు తెలిసింది అంటున్నారు. అండ్ కుంభరాశి పార్ట్నర్, నువ్వు మన విషయంలో ఫోకస్గా లేవు అంటున్నారు. మీనరాశి పార్ట్నర్, నీ దగ్గర నేను ఎంతో మనశ్శాంతిని పొందాను అంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.